గంగం గణపతాయ నమః. ఇప్పుడు మనం nalgonda పట్టణం 42వ వార్డులో ఉన్నామండి. హిందూసేన యూత్ ఆధ్వర్యంలో గత 21 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా 21 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సరం వాళ్ళు 21 అడుగుల పొడవైన నటరాజ గణపతిని నెలకొల్పడం జరిగింది. చూస్తున్నారు కదా, నటరాజ భంగిమలో గణపతి ఎంత అందంగా ఉన్నాడో. ఇక్కడ మనకి కింద డోలు చూడండి, డోలు మీద నిల్చుని నటరాజస్వామి భంగిమలో గణపతి ఎంత చక్కటి ముద్రతో ఉన్నాడు. స్వామివారికి కనకమాల కూడా వేయడం జరిగింది. nalgonda పట్టణంలో 42వ వార్డులో హిందూ సేన యూత్ ఆధ్వర్యంలో 21 అడుగుల పొడవైన నటరాజ గణపతిని నెలకొల్పడం జరిగింది. చూస్తున్నారు కదా, స్వామివారు ఎంత అందంగా ఉన్నారు, మహారాజ్ గణపతి. నవరాత్రి ఉత్సవాలు వీరు చాలా ఘనంగా జరుపుకుంటారండి. అందులో భాగంగా ప్రతిరోజు నిత్య పూజలతో పాటు స్వామివారికి విశేష కార్యక్రమాలు కూడా చేసుకుంటారు. స్వామివారికి లడ్డు అభిషేకంగా ప్రసాదం నైవేద్యం పెట్టారు చూడండి. ఈరోజు అన్నదానం కోసం కూడా ఏర్పాట్లన్నీ జరిగినాయి. ఈరోజు సాయంత్రం అన్నదానం జరుగుతుందంట. ఇక్కడ గల్లీ మొత్తం మనకి కాషాయ జెండాలతో చాలా అందంగా సర్వంగా సుందరంగా అలంకరించారు. అలాగే విద్యుత్ దీపాలతో కూడా అలంకరించారు. డోలు కూడా వస్తుందండి.